టీడీపీలో కష్టపడి పనిచేసిన వారికి తగిన గుర్తింపు కార్యకర్తలతో సమావేశం నిర్వహించిన రాష్ట పురపాలక పట్టణాభివృద్ది శాఖ మంత్రివర్యులు శ్రీ డాక్టర్ పొంగూరు నారాయణ కార్యకర్తలకు దిశానిర్దేశం చేసిన మంత్రి కష్టపడి పనిచేసిన కార్యకర్తలకు తెలుగుదేశం పార్టీ తగిన గుర్తింపులు ఇస్తుందని రాష్ట పురపాలక పట్టణాభివృద్ది శాఖ మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ తెలియజేశారు నెల్లూరు చింతారెడ్డి పాలెంలో మంత్రి క్యాంపు కార్యాలయంలో మంత్రి నారాయణ కార్యకర్తలతో సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన డివిజన్ల ఇన్ఛార్జీల కార్యకర్తలతో మంత్రి నారాయణ ప్రత్యేకంగా మాట్లాడారు స్థానిక సమస్యలను అడిగి తెలుసుకున్నారు నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజల పరిష్కారానికి కృషి చేయాలంటూ డివిజన్ ఇన్ఛార్జీలకు మంత్రి దిశానిర్దేశం చేశారు కూటమిల నియామకంపై కార్యకర్తలకు నాయకులకు మంత్రి నారాయణ క్లారిటీ ఇచ్చారు తెలుగుదేశం పార్టీలో కష్టపడి పనిచేసిన కార్యకర్తలకు నారాయణలకు ఎల్లప్పుడూ తగిన గుర్తింపు ఉంటుందని తెలియజేశారు కష్టపడి పనిచేసి పార్టీని మరింత బలోపేతం చేయడంతో పాటు ప్రజల సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరించాలంటూ మంత్రి సూచించారు రానున్న వర్షాల నేపథ్యంలో కార్యకర్తలు ఎల్లప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉండాలని తెలిపారు